విశాఖపట్నంలోని కూర్మన్నపాలెం నుంచి విజయనగరం వెళ్తున్న ఒక బస్సులో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. ఈ ఘటన ప్రయాణికులలో తీవ్ర ఆందోళన కలిగించింది. నివేదికల ప్రకారం ఈ బస్సులో తొంభై తొమ్మిది మంది మహిళలు సహా మొత్తం నూట ముప్పై మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. అధిక సంఖ్యలో ప్రయాణికులు ఉండడం వల్ల బస్సులో సాంకేతిక లోపం తలెత్తి మంటలు వచ్చినట్లు భావిస్తున్నారు. ప్రస్తుతానికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే ఈ సంఘటన కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళల ఉచిత బస్సు ప్రయాణ పథకంపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఈ పథకం కింద ప్రయాణించే మహిళల సంఖ్యకు అనుగుణంగా తగినన్ని బస్సులను కేటాయించడంలో ప్రభుత్వం విఫలమైందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
బయలుదేరింది బస్సు?
Kurmannapalem A P thirty one Z zero two five four triple one B Kurmannapalem నుంచి విజయనగరం.
ఆ, బస్సు నెంబర్ ఎంత? ఆ, ఆ, ఆ. ఆ, ఏ బస్సు అండి number? Triple one. ఎక్కడికి? విజయనగరం. ఎంతమంది ఉన్నారు బస్సులోని?
నూట ముప్పై దాటి ఉన్నారు.
నూట పది మంది దాటి ఉన్నారా? ఎవరికైనా ప్రమాదం ఏమైనా జరిగిందా?
ఎవరికి ఏం చేస్తారు?
మీరు ఎలా గమనించారు?
ఆటో వాళ్ళు చెప్తే మేము చూసాం.
వెనక నుంచి సిగ్నల్ ఆగిందా బస్సు?
సిగ్నల్ రాగి.
మీ పేరు?
సాయిబాబా.
కండక్టర్ మీరు? డ్రైవర్ పేరు?
రమేష్.
Thank you.